పిఠాపురంలో సాక్షాత్తు పిఠాపురం మహారాజా మేనకోడలు కుటుంబానికి న్యాయం లేకుండా పోయిందని పలువురు ఆరోపిస్తున్నారు. పిఠాపురం కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్న వీధిలో పిఠాపురం మహారాజా మేనకోడలు విన్నపాల చంద్రలేఖ, ఆమె కుమారులు మాధవరావు, రంగారావులు 1970 నుంచి తమ సొంత ఇంట్లో నివాసం ఉంటున్నారు. 2 నెలల క్రితం జగటాల లక్ష్మి అనే మహిళ కొందరు వ్యక్తులను తీసుకుని వచ్చి ఇల్లు తాము కొనుగోలు చేశామని చెప్పి వెంటనే ఇల్లు ఖాళీ చేయాలని గొడవ చేశారు. దీనిపై తమకు న్యాయం చేయాలని పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ఉద్దేశిస్తూ బాధితులు ఒక వీడియో ద్వారా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియో వైరల్ గా మారింది. దీనిపై స్పందించిన పవన్ కళ్యాణ్ అధికారులు ఈ ఘటనపై చర్యలు తీసుకోవాలని సూచించారు. వెంటనే ఆర్డీఓ కిషోర్ ఇల్లును పరిశీలించి ఇరుపక్షాలతోనూ మాట్లాడి సమస్యను సాధ్యమైనంత తొందరగా పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. అంతవరకు చంద్రలేఖ కుటుంబ సభ్యుల జోలికి ఎవరూ రావద్దని హెచ్చరించారు. పిఠాపురం మహారాజా మేనకోడలు చంద్రలేఖకు మాల మహాగర్జన వ్యవస్థాపక అధ్యక్షుడు దానం లాజర్ బాబు, బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు మద్దతు తెలియజేశారు. పిఠాపురం మహారాజా వారి కుటుంబ సభ్యులకు న్యాయం చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అని చెప్పేసి కోర్టు ఇచ్చింది. మీరు కూడా ఇంప్లీడ్ అయ్యి కోర్టులో మీ వాదన మీరు వినిపించుకోవాలి.
అవునండి, వాయిదా ఉంది సార్ 10 నెలలు.
ఒక నిమిషం.
మొన్నటే వేసింది.
మీరు ఆల్రెడీ ఇంప్లీడ్ అయ్యారా?
అవును.
ఓకే బాబు, ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తున్నారు ఆల్రెడీ. మీరు కూడా ఇంప్లీడ్ అయ్యారు. కోర్టు ఆర్డర్స్, ఫైనల్ ఆర్డర్స్ వచ్చేంత వరకు మీరు ఆగాల్సింది.
అవును సార్. ఈ లోపల కోర్టు వారు గోడ కట్టేసుకోమన్నారు సార్.
ఓకేనా? No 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 మీరు ఇక్కడ ఎటువంటి యాక్టివిటీ చేయడానికి వీల్లేదు.
ఇటువైపు ఇంకా జరగకుండా, అంటే మళ్ళీ వాళ్ళు ఇంకా జరగకుండా, వీళ్ళు ఇంకా అలా ఇది మొత్తం ఇంకా అలా అలా మాదని కొనకుండా గోడ కట్టుకోండి, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కదా దీని ప్రకారం.
ఎవరు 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 జరుగుతున్నారు? వినండి వినండి వినండి. ఇక్కడ ఇంజక్షన్ ఆర్డర్లో ఎక్కడ కూడా మిమ్మల్ని గోడ కట్టుకోమని ఎక్కడ చెప్పాల.
ఓకే ఓకే
ఓకేనా? మీరు దీంట్లో ఎటువంటి యాక్టివిటీ చేయడానికి వీల్లేదు. కోర్టు ఆర్డర్స్ వచ్చిన తర్వాతనే, ఫైనల్ ఆర్డర్స్ వచ్చిన తర్వాతనే అప్పుడు యాజ్ పర్ కోర్టు ఆర్డర్స్ మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఉంటాం. ఓకేనా?
okay okay
order 1988లో ఇచ్చారు court order.
okay okay
ఈయనకి, ఈ సత్యనారాయణ మూర్తి గారికి ఎటువంటి రైట్ లేదు దీంట్లో. ఈ ఆర్డర్ ఏదైతే ఈ ల్యాండ్లో ఇన్ కేస్ 71లో ఇది వీలునామా రాశారు కదా అంటే అప్ టు their wish.
దాంట్లో ఓకే
నాకు పిఠాపురం అంతా నాదే, నేను రాసుకోవచ్చు.
ఓకే ఓకే సార్.
కానీ టైటిల్ ఉండాలి కదా నాకు. ఆ టైటిల్ లేకుండా రాసుకున్నా చూస్తాను.
టైటిల్ ఉంది సార్, దీని టైటిల్ చూపిస్తాం మీకు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఓకేనా?
టైటిల్ చూపిస్తాం.
అయితే ఈ బి షెడ్యూల్ ఆస్తికి సంబంధించి సత్యనారాయణ మూర్తి గారు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా మీకు అమ్మి ఉంటే మీరు కోర్టుకు వెళ్ళచ్చు.
కోర్టుకి వెళ్ళాం సార్. అలా
కోర్టుకి వెళ్ళి మీ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి. సివిల్
ఇంజక్షన్ తెచ్చాను,
కోర్టు నుంచి
డిస్ప్యూట్ కాబట్టి.
ఇంజక్షన్ తెచ్చాను.
తెచ్చాం సార్ ఇంజక్షన్ ఆర్డర్.
ఒక నిమిషం, ఏది ఇంజక్షన్ ఆర్డర్ ఏది చూపించండి.
ఉండండి.
నా పేరు చంద్రలేఖ అండి. నేను పిఠాపురం మహారాజా గారి మేనకోడలు. నేను మా నాయనమ్మ గారు ఆస్తి ఇది అంతాను. మాకు ఆ ఆస్తి ఇచ్చారు. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము అమ్ముకోలేదు, ఏమీ చేయలేదు. మేమే ఉంటున్నాం గత 55 ఏళ్ళ నుంచి. నాకు ఇక్కడే పెళ్ళయింది, నాకు పిల్లలు ఇక్కడే పుట్టారు. మేము ఇక్కడే ఉంటున్నాం, ఎటు పోలేదు. ఎప్పుడన్నా వెళ్తేనే ఒక వారం రోజులు అటు ఇటు కదిలినా మళ్ళీ వచ్చేసి మేము ఇంట్లో మేమే ఉంటాం. మాకెవరు ఏ విధమైన ఇది లేదు. ఈ రోజున ఆయన పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మా కష్టం చెప్పుకుని మమ్మల్ని ఎలాగైనా తీర్చిదిద్దాలి. మా ఆస్తి మాకు దక్కితే చాలు. మాకు తక్కువ ఆస్తి కాదు, బోల్డు ఆస్తి ఇచ్చారు మాకు. ఆ ఆస్తి అంతా నిలబడాలి కదా. మేమే ఏనాడు ఒక్క సెంటు భూమి మేము అమ్ముకోలేదు. ఎలాగున్నది అలాగే జాగ్రత్త పెట్టుకున్నాం మేము. అని మీద వచ్చిందే తింటున్నాం జాగ్రత్తగాను. మరి ఈ రోజున మాదే వచ్చి మేమే కొనేసాం, ఇది మాది అని అంటే దానికి మేమేం చెప్పగలం చెప్పండి. పైగా లోపల ఉన్న దాన్ని రెక్కెట్టుకుని బయటికి లాక్కొచ్చేసారు. లాక్కొచ్చేసి బయట తరిమేస్తాం, తలుపులు తాళాలు వేసేసి పోతాం అన్నారు. ఎలా కుదురుతుందండి అది? అలాగా మా ఆస్తి అయితే మీరు ఎలా తలుపులు తాళాలు వేసి పోతారు, పనికిరాదని చెప్తాను. ఇలా ఒక 2-3 దెబ్బలు పడేసారు వీపు మీద. పడేస్తే పడేసారు మమ్మల్ని. నేను తనగలను, టైం వస్తుంది, కంగారు పడకండి అనేసి అని ఊరుకున్నాను. మరి లాక్కుపోయారు. పోతే పోయింది అనేసి వదిలేశాను నేను. మళ్ళీ అధికారులు వచ్చి మీకు అవతల వాళ్ళు కూడా అలాగ మీరు ఇష్టం వచ్చినట్టు ఇది చేయడానికి వీలు లేదు, మరి కోర్టులోకి ఎక్కాక కోర్టులో ఏం చెప్తారో దాని ప్రకారం మీరు నడుచుకోవాలి, అంతేగాని మీరు ముందు ముందు రావడానికి వీల్లేదు, ఈ స్థలంలోకి మీరు రావడానికి మీకు హక్కు లేదు. వారు ఏం చెప్పారో అప్పుడు ఆ విధంగా అప్పుడు.
మరియు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జు. ఈ రాజుగారు మేనగాళ్ళు అయిన ఈవిడ పెద్ద వయసు, వీళ్ళ కుర్రోళ్ళు నాకు ఎప్పటి నుంచో 30 ఏళ్ళ బట్టి నాకు పరిచయం ఉన్నది. కానీ ఈ 3 రోజులు పెట్టి ఆ దొరగారికి ఇలాగా ఎవరో వచ్చి తప్పు డాక్యుమెంట్లు చూసి ఆయన రోడ్డు మీద లాగేసి ఇల్లు మాది అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఆయనని చాలా దారుణంగా హింసించడం పట్టింది. ఇలా సోషల్ మీడియాలో చూసి వెంటనే పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వెంటనే దీని మీద స్పందించి కలెక్టర్ గారికి నివేదిక అప్పచెప్తే వెంటనే ఆర్డీఓ గారిని పంపించి ఇది కరెక్టా కాదా అని చెప్పేసి చూడగానే వెంటనే ఆర్డీఓ గారు వచ్చి ఈ రికార్డులన్నీ పరిశీలించి వీళ్ళు ఎప్పటి నుంచో ఇందులో ఉంటున్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ ప్రకారంగా వాళ్ళకి హక్కు ఉంది కాబట్టి ఆ హక్కు ప్రకారంగా వాళ్ళు జీవిస్తారు, మీకు ఏదన్నా ఉంటే కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో తేలిన తర్వాత మీరు ఇక్కడ రావాలి తప్ప అప్పుడు దాకా మీరు ఇక్కడ రానాకి ఈరు లేదు చట్టరీత్యా ప్రకారంగా, అందుకని చెప్పేసి వాళ్ళు అలా ఆర్డీఓ గారు చెప్పేసి వెళ్ళారు. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ తరపుని దొరగారికి ఈ రికార్డు ప్రకారంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దొరగారికి ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం ఉన్నది కాబట్టి న్యాయం పక్కనే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుందని, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి వాటిని ఖండించాలా, ఇంకా చాలా దారుణంగా తయారయ్యి ఈ పిఠాపురం నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తులు చాలా దారుణంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండించి పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి టైప్లో ఎలా నడిపిస్తామో అలాగే ఈ చీడపురుగులందరినీ కూడా ఒక అభివృద్ధిలోకి వచ్చేలాగా చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫుని నేను పవన్ కళ్యాణ్ కోరుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై భారత్.
సంబంధించిన ఏదైతే ఇక్కడ విన్నపాల చంద్రలేఖ గారు వాళ్ళ హౌస్ని వేరే వాళ్ళు కబ్జా చేశారు, మా ఇంట్లో మమ్మల్ని ఉండనివ్వట్లేదు అని చెప్పేసి విన్నవించుకోవడం జరిగింది గౌరవ డిప్యూటీ సీఎం సార్కి. ఇమీడియట్గా డిప్యూటీ సీఎం సారు, తర్వాత గౌరవ కలెక్టర్ సార్ ఇద్దరు కూడా నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, అది ఎంక్వైరీ చేసి వాళ్ళ సమస్యను పరిష్కరించండి అని. ఈ గౌరవ ఎవరైతే ఈ చంద్రలేఖ గారు ఉన్నారో వాళ్ళ యొక్క మామగారు అంటే ఏమో మేనకోడలు అవుతుంది రంగారావు గారు, తర్వాత సత్యనారాయణమూర్తి గారు అని వాళ్ళిద్దరు కజిన్ బ్రదర్స్. వాళ్ళు 1940లో ఈ స్థలం 36 సెంట్స్ అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. అది కూడా ఒకళ్ళ పేరు మీద కొనుగోలు చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా 88లో కోర్టు కూడా ఇద్దరికీ ఈక్వల్ షేర్ ఉందని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ సత్యనారాయణమూర్తి గారు 36 సెంట్స్ మొత్తం కూడా నాదే అని చెప్పేసి అతను వీలునామా రాయడం ద్వారా వాళ్ళ యొక్క పిల్లలు, తర్వాత వాళ్ళ వైఫ్, వాళ్ళు కొంతమంది వ్యక్తులకి, బయట వ్యక్తులకి అది పార్టీషన్స్ చేసి అమ్మేయడం జరిగింది. ఇది ఇప్పుడు సివిల్ కోర్టులో కూడా, అంటే మన జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కూడా ఇష్యూ పెండింగ్ ఉంది. కోర్టు ఆర్డర్స్ ఏదైతే ఫైనల్ ఆర్డర్స్ వస్తాయో దాన్ని బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు ఇక్కడ ఎటువంటి యాక్టివిటీ చేయడానికి వీలు లేదు. ఎవరైతే చంద్రలేఖ గారు ఉన్నారో వాళ్ళ హౌస్ని వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు. వాళ్ళకు కూడా ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. కోర్టు ఫైనల్ ఆర్డర్ ఇస్తుంది, అప్పుడు వరకే వాళ్ళు ఉండనివ్వండి, ఏమి ఇబ్బంది పెట్టద్దు వాళ్ళని చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కూడా దానికి ఒప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ ఎటువంటి గొడవలు లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఎక్కడికి మధ్యలో కనపడకుండా.
కోర్టు.